చాలా మంది కొన్ని పలుకులు పలుకుతారు వాటి ద్వారా కూడా శరుకు పాల్పడతారు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారంటే అల్లా మీద మాత్రమే ప్రమాణం చేయాలి ఏదైనా ఒక విషయం సత్యమైనప్పుడు అల్లా సాక్షిగా అని చెప్పాలి అలా కాకుండా మా అమ్మతోడు మా నాన్నతోడు నా బిడ్డతోడు అని ప్రమాణాలు కలుగుతారు అల్లా సాక్షిగా కాకుండా అమ్మతోడు నాన్నతోడు నా బిడ్డతోడు నా భార్యతోడు అని ఎవరైనా అంటే గనక అలాంటి వాడు కూడా సిరుకు పాల్పడినట్టే అలాగే ఏదైనా ఒక పని అవసరం కొరకు ఎవరితోనైనా పని పడినప్పుడు ఏమంటారంటే అయ్యా మీరు దయదలిస్తే అయిపోతుందయ్యా మీరు దయదలిస్తే అయిపోతుందా అని అంటారు ఈ మాట చెప్పకూడదు అల్లా కలిస్తే అవుతుందని చెప్పాలి తప్ప మీరు దయధలిస్తే అవుతుంది అని చెప్పకూడదు మీరు కలిసినంత మాత్రం ఏమి కాదు అల్లా కలవనంత మాత్రం కావున అల్లా దయ దలిస్తే అవుతుందని చెప్పాలి తప్ప మీరు తలుచుకుంటే అవుతుంది అనే మాట చెప్పకూడదు అలాగే మీకు సర్వము తెలుసు అనేటటువంటి మాట కూడా మనం ఎవరికీ చెప్పకూడదు సర్వము తెలిసిన వాడు అల్లా ఒక్కడే మీకు అన్ని తెలుసు అంటే మీకు తెలియదంటూ ఏది లేదు అని అంటే ఆ మాట కూడా శిల్పుకు దారి తీస్తుంది అలాగే దైవ ప్రవక్త అహ్మద్ సల్లాహు వలీ ముసలం వారి వద్దకు ఒక వ్యక్తి వచ్చాడు వచ్చేమన్నాడంటే అల్లా యొక్క ప్రవక్త నాకు ఒక పని పడింది ఆ పని మీరు తలుచుకుంటే అయిపోతుంది అన్నాడు ప్రవక్త సల వస్తున్న వాళ్ళు తీవ్రంగా కోపడ్డారు నేను తలుచుకుంటూ అవుతుంది అని అల్లా తలుచుకుంటే అవుతుందని చెప్పండి అనన్నా కావున ఎవరినైనా సరే మీరు తలుచుకుంటే అయిపోతుందని చెప్పకూడదు అలాగే ఎవరైనా సహాయం చేసినప్పుడు మీరు దేవుడితో సమానమయ్య అని చెప్పేసి అంటారు ఈ రోజు ప్రజల్లో ఈ మాట సర్వసాధారణమైపోయింది ఎవరు రమ్మంత సహాయం చేసినా దేవుడు అంత దేవుడితో సమానము అని చెప్పేసి అంటారు ఈ మాట అతి ఘోరమైనటువంటి పాపం మనిషి ఎంత సహాయం చేసినప్పటికీ ఎంత పెద్ద సహాయం చేసినప్పటికీ ఎంత మంచివాడైనప్పటికీ ఎంత గొప్ప హోదాలో ఉన్నప్పటికీ కూడా దేవుడితో సమానము అని మాట చెప్పకూడదు సోదరుల ఒకప్పుడు ఒకటి చెప్పుకున్నాడు అలా రద్దుకుమున అలా నేనే అపన్నత దేవుళ్ళని చెప్పుకున్నాడు ఎవరు ఏం చేశాడు భావి తరాల వారికి గుణపాఠంగా చేశాడు అల్లా సుబ్బాన్ అవతాల కావున నేను దేవుణ్ణి నేను చెప్పుకోవడం పలానాయని దేవుళ్ళను చెప్పుకోవడం దేవుడు అంతటి మంచోడని చెప్పుకోవడం ఇది తప్పు ఎంత సహాయం చేసినా కూడా మనం ఏం చేయాలి జజాక్ అల్లా చెప్పాదు అల్లా నీకు ఉత్తమమైన ప్రతిఫలాన్ని ప్రసాదించుకోవాలని చెప్పాలి తప్ప మీరు దేవుడితో సమానం అని చెప్పకూడదు మాట ఆ మాట చెప్తే గొప్పవాడు ఆ మాట చెప్తే అతని స్థాయి పెరుగుతుందా పెరగదు ఘోరమైన పలుకు పలికినట్టే ఆ మాట పలికితే కావున మాట చెప్పకూడదు అలాగే కొంతమంది ఈ మధ్యన కొంతమంది ఈ మధ్యన కొన్ని ధార్మిక బోధన చేసేటటువంటి వాళ్ళు కూడా హద్దులు మీరు మాట్లాడాలి మనం చూస్తున్నాం చూద్దాం అల్లాను ఆయన ప్రవక్తలు ఎగతాలు చేసి వ్యంగ్యంగా మాట్లాడినటువంటి దౌర్భాగ్యులు చనిపోతే వారి చావులు ప్రగాఢ సానుభూతులు తెలియచేయడం వారి ఆత్మకు శాంతి చేకూరాలని అల్లాను ప్రార్థించడము అలాగే వారి దైవ సేవకులు దేవుని దాసులను బిరుదులిపటము తౌవీదు లోపాలు మనము ఇలాంటి వారిలో చూస్తున్న వస్తున్నారు సోదరా అల్లాము ఆయన ప్రవక్తను ఎగతాలు చేసి మాట్లాడినటువంటి వారు అవిశ్వాసు ప్రవక్త సల్లల్లాహు అనేహు వసల్లం వారి యొక్క బోధనలను వ్యంగ్యంగా మార్చి చెప్పినటువంటి వాళ్ళు సత్య తిరస్కారులు అలాంటి వారి యొక్క చావులకు సానుభూతి తెలియచేయడం అలాంటి వారికి శాంతి చేకూరాలని ప్రార్థించడం ఇలాంటి దౌర్భాగ్య స్థితులు కూడా నేను బోధకల్లో చూస్తున్నారంటే ఆశ్చర్యం వేస్తుంది సోదారాయణ అల్లాహ్స్ బాణవతాన కురాని గ్రంథములో సురే అహ్జాబు యాభై ఏడో వాయతుల అంటున్నాడు ఇల్లల్లటై అయ్ ఉదువు నల్లాహసూరు అనహముల్లాహుమాజాబము అయిన అల్లాహు ఆయన ప్రవక్తకు బాధ కలిగించేవారు ఇహలోకంలో పరలోపంలో అల్లాహ్ శాపానికి గురవుతారు వాయు అవమానానికి గురవుతారని అల్లాస్ బానవు తాలా తెలియజేశారు సదుల్లా అవమానకరమైన శిక్ష వారి కొరకు ఉందని అల్లా చెప్పారు ఎవరు ఎవరైతే అల్లాకు ఆయన ప్రవక్తకు బాధ కలిగిస్తారో వారికి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అల్లి సల్లం వారి కాలంలో ఒక క్రైస్తవుడు ఇస్లాం స్వీకరించాడు ఈ హదీసు సహి అల్ బుఖారి మూడు వేల ఆరు వందల పదిహేడు వారు ఉల్లేఖిస్తున్నారు ఒక క్రైస్తవుడు ప్రవక్త సల్లాహుసల్ వారి వద్ద ఇస్లాం స్వీకరించాడు స్వీకరించి ప్రవక్త సలల్లా సలం వారు చదివేటటువంటి యొక్క కురాన్ పలుకులు మరియు హదీసులు రాసుకునేటటువంటి వాడు ఆ పనిలో విలేకరగా ఉన్నాడు కొంతకాలానికి అతను క్రైస్తవంలోకి వెళ్ళిపోయాడు ఇస్లాం వదిలిపెట్టేశాడు అప్పటికి అతనికి సూర్య బకరా సూర్య ఆలిమరం సురాలు కూడా నేర్చుకున్నాడు ఇస్లాం త్యజించి క్రైస్తవంలోకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నాడంటే మొహమ్మద్కి ఏమీ రాదు నేనేదో రాసిస్తే చదువుకుంటాడు అక్కడ సత్యం ఏమీ లేదు అని ప్రవక్త ముఖమ్మ సలలా వస్తున్న వారి మీద నిందలు వేశాడు ప్రవక్త సలలా వస్తున్న వారి మీద అబద్ధాలు కల్పించాడు అల్లా అతని చావును ఎలా చేశాడో తెలుసా అతను కొంతకాలానికి చనిపోయాడు క్రైస్తవులు అతనికి ఖననం చేశారు తెల్లవారి చూస్తే శవం బయట ఉంది వాళ్ళు ఏమనుకున్నారంటే ఇక ఇస్లాం వదిలిపెట్టి క్రైస్తములు వచ్చాడు కదా ఇది మొహమ్మద్ మరియు అతని అనుచరుల పని ఉంటాదని మరొక చోట లోతుగా తువి కూర్చిపెట్టారు మళ్ళీ తెల్లవారు చూస్తే శవం బయట ఉంది మళ్ళీ ఎంతకంటే ఎక్కువ మోతులో కూర్చిపెట్టారు మళ్ళీ బయట ఉంది శవం వాళ్ళ యొక్క మతంలో జ్ఞానవంతులు గ్రహించారు ఇది మొహమ్మద్ అతని అనుచరుల పని కాదు ఇది దేవుని యొక్క శాపం ఇతని మీద పడింది వదిలిపెట్టేయని చెప్పారు కుక్కలు నక్కలు పీక్కుతున్నాయి అతని యొక్క శ్రవాన్ని అవమానం ఎవరైతే ప్రవక్తను ఎదకాలు చేసి మాట్లాడుతారు ఎవరైతే ప్రవక్త మాటలను ఉత్రిరీకరిస్తారో ఎవరైతే ప్రవక్త యొక్క మాటలను వ్యంగ్యంగా మార్చి చెబుతారో అలాంటి వారి కొరకు ఇహ లోకంలో తన లోకంలో అవమానకరమైనటువంటి శిక్ష వారి కొరకు సిద్ధంగా ఉందిస్తున్నారు కావున ప్రవక్త ముహమ్మద్ సల్లహు అలీ వసల్లం వారి యొక్క స్థాయిని గుర్తించాలి ఆయన చిత్త చెబుడి ప్రవక్త క్రైస్తవులు కానీ యూదులు కానీ ఎవరైనా సరే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు సలమాన్ని విశ్వసించకపోతే వారికి స్వర్గం లేదు వారికి పర్వతమ మోక్షం లేదు ప్రవక్త సలమాన్ని విశ్వసిస్తేనే వారికి స్వర్గం ఉంది సొగందా కావున అలాంటి సత్య కిరస్థానం చనిపోతే ఎవరో కొందరు వీళ్ళు ప్రకాఢ సానుభూతులు తెలియజేయడము వాళ్ళ ఆత్మకు శాంతి చేయవడానికి ప్రార్థించడము ఇలాంటి తౌహీద్ అఖీదా లేనటువంటి ఒక బోధకుల మాటలు వినకూడదు సోదరులారా మీరు కూడా మార్గ తప్పుతారు ఎప్పుడైతే తౌహీద్ అవగాహన ఉంటుందో ఏది చేయొచ్చు ఏది చేయకూడదు ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదు గ్రహిస్తాడు సోదరుల కావుల తౌహీద్ అవగాహన అనేది ప్రతి ఒక్కరికి అవసరం